Hello friends, welcome to my channel heytrader_telugu. ఈరోజు స్టాక్ మార్కెట్లు నెగిటివ్లో అయితే ముగిశాయి, నష్టాల్లో అయితే ముగిశాయి. ఈరోజు నిఫ్టీలో 350 పాయింట్స్ ఫాల్ అయితే వచ్చింది. అండ్ బ్యాంక్‌నిఫ్టీలో 500 పాయింట్స్ ఫాల్ వచ్చింది. అండ్ సెన్సెక్స్లో నియర్లీ 1000 పాయింట్స్ ఫాల్ అయితే రావడం జరిగింది. ఈ ఫాల్ అనేది రావడానికి మెయిన్గా 4 రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ మాట్లాడుకుంటే, ఫస్ట్ వన్ అయితే ఇండియా యూఎస్ ట్రేడ్ డీల్ అనేది ఇంతవరకు జరగలేదు. ఎప్పుడో జరగాల్సిన ట్రేడ్ డీల్ అనేది ఇంతవరకు జరగలేదు. ఇది one of the first point అనుకోవచ్చు మన ఇండియన్ స్టాక్ మార్కెట్లు నెగిటివ్లో క్లోజ్ అవ్వడానికి. సెకండ్ పాయింట్ అయితే ట్రంప్ అయితే మనకు రీసెంట్గా తెలుసు, ట్రంప్ అయితే రీసెంట్గా యూరోపియన్ కంట్రీస్ 8 యూరోపియన్ కంట్రీస్ పైన టారిఫ్స్ అయితే విధించాడు. నియర్లీ 10 to 25% వరకు కూడా పెంచుతాను ఫ్యూచర్లో, ఒకవేళ గ్రీన్లాండ్ కానీ మాకు ఇవ్వకపోతే, సపోర్ట్ చేయకపోతే నేను ఈ టారిఫ్స్ అనేవి 10 to 25% వరకు పెంచుతాను అనేసి చెప్పడం వల్ల కూడా ఈ మన గ్లోబల్ మార్కెట్స్ అన్ని కూడా కొంచెం నెగిటివ్లో ఉండడం జరిగింది. అండ్ nifty ఎక్స్పైరీ ఈ రోజు ఉండడం వల్ల కూడా మన మార్కెట్లో ఇంత పెద్ద ఫాల్ అయితే మనం చూసాం. అండ్ ఎప్పుడో అనుకుంటున్న ట్రేడ్ డీల్ జరగలేదు. అండ్ ఎఫ్ఐఐస్ అయితే నియర్లీ జనవరి స్టార్టింగ్ నుంచి అయితే ఈ 2026 ఇయర్ స్టార్టింగ్ నుంచి కూడా సెల్లింగ్ అయితే చేస్తూనే ఉన్నారు కాబట్టి మన మార్కెట్స్లో అయితే ఏ మాత్రం మూవ్మెంట్ అయితే లేదు. అండ్ ఈ రోజు చూస్తే మార్కెట్ అయితే ఈ రోజు 3 మంత్స్ లోకి అయితే వెళ్ళింది. నియర్లీ 10,000 క్రోర్స్ అయితే మనీ 10 lakh crores అయితే ఈరోజు మార్కెట్ నుంచి ఆవిరైపోయాయి. సో చాలా లాస్ అయితే అయ్యారు investors. Nearly mid cap stocks వచ్చేసి నియర్లీ 30 to 40% అయితే కరెక్ట్ అయ్యాయి రీసెంట్ టైమ్స్లో. రీసెంట్ 3 మంత్స్లో 30 to 40% correction అయితే అయ్యాయి. బెస్ట్ టైం టు బయ్యా లేదా ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనేసి చూసుకోవాల్సి ఉంది. ఇక ఇండియన్ అండ్ ఇంకొక ఫ్యాక్టర్ అయితే సిల్వర్ అండ్ గోల్డ్ ప్రైజెస్ అనేవి రీసెంట్ టైమ్స్లో చాలా అగ్రెసివ్గా అయితే మూవ్ అవుతున్నాయి. సో ఈ సిల్వర్ అండ్ గోల్డ్ ప్రైజెస్ అనేవి ప్రజెంట్ ఈరోజు సిల్వర్ అండ్ గోల్డ్ ప్రైజెస్ అయితే గోల్డ్ ప్రైస్ అయితే నియర్లీ 1,50,000 అయితే టచ్ అయింది. నియర్లీ 3% అయితే పెరిగింది పర్ 10 గ్రామ్స్. సిల్వర్ అయితే 1 కిలోకి 3,23,000 అయితే ఉంది ప్రజెంట్ అయితే. నిన్నటితో పోలిస్తే 4% దగ్గర అయితే క్లోజ్ అవుతుంది నియర్లీ. సిల్వర్ అనేది 3 lakhs అయితే 2 డేస్ బ్యాక్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత నియర్లీ 1-2 డేస్లో 23,000 అయితే పెరగడం అయితే జరిగింది. సో ఇంత అగ్రెసివ్గా గోల్డ్ అండ్ సిల్వర్ ఎప్పుడన్నా పెరిగితే మాత్రం గ్లోబల్గా మాత్రం ఏదో ఫియర్స్ ఉన్నాయని అర్థం. సో ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు అందుకే ఇన్వెస్ట్ చేయటం లేదు. ఈ ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు ఎప్పుడైతే తిరిగి వచ్చి మన మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తారో, ఇప్పుడు ఆల్రెడీ మన మార్కెట్స్ అనేవి nifty అనేది 25,200 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో ఈ 25,000 దగ్గర ఆర్ బిలో లెవెల్స్ దగ్గర చాలా కిందకు తీసుకొచ్చి అయితే వాళ్ళైతే మళ్ళీ ఇండియన్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి మన మార్కెట్ ఫ్యూచర్లో అయితే పెరిగేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ప్రజెంట్గా గ్లోబల్గా అయితే ఫ్యాక్టర్స్ అయితే ఏ మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు కాబట్టి మన మార్కెట్స్ అయితే నెగిటివ్గా మూవ్ అవ్వడానికి అయితే నెగిటివ్గానే మూవ్ అవ్వడానికి చూస్తున్నాయి. సో ఇక nifty విషయానికి వస్తే ఈరోజు నిఫ్టీని ఇంతగా డ్రాగ్ చేసిన స్టాక్స్ అయితే, and one of the important point చెప్పాలండి. రీసెంట్గా మనకు తెలుసు Monday Reliance, HDFC and ICICI వీటి యొక్క రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. వీటి రిజల్ట్స్ అనేవి అంత బెస్ట్గా పర్ఫామ్ చేయకపోవడం వల్ల కూడా మన nifty అనేది ఇంతగా అన్ని ఏ ఫ్యాక్టర్లో చూసినా, సెక్టర్ వైజ్ చూసినా మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ అన్ని ఒక్క పాజిటివ్ న్యూస్ కూడా లేదండి, అన్ని నెగిటివ్ న్యూసెస్ ఉండడం వల్ల అయితే ఇంత పెద్ద మూవ్ అయితే రావడం జరిగింది ఈరోజు. అండ్ ఈరోజు ఓన్లీ 3 స్టాక్స్ మాత్రమే పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి టాప్ 50 స్టాక్స్లో. అది doctor Reddy's laboratories, HDFC bank, Tata consumers. మన ఇండెక్స్ని నెగిటివ్కి తీసుకెళ్లిన స్టాక్స్ అయితే Apollo hospital, Sun Pharma, Coal India, Eternal, Jio finance, Bajaj finance and Adani enterprises అయితే నెగిటివ్గా తీసుకెళ్ళాయి మన మార్కెట్ని. ఇక ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ సెల్లింగ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఎఫ్ఐఎస్ అయితే జనవరి 5th నుంచి అయితే జనవరి 5వ తారీఖు, జనవరి 1 నుంచి అయితే మాట్లాడుకుంటే జనవరి 1 నుంచి నియర్లీ 35,000 crores అయితే మన మార్కెట్స్ నుంచి సెల్లింగ్ అయితే చేశారు. సెల్లింగ్ తీసుకొని క్యాష్గా అయితే కన్వర్ట్ చేసుకొని వెళ్ళిపోయారు. అండ్ మన డిఐఎస్ అయితే మన ఇండియన్ మార్కెట్స్ కొంచెం స్టేబుల్గా ఉండడానికి ఓన్లీ 1000 పాయింట్స్ అయితే ఫాలో అయింది. నియర్లీ 26,300 నుంచి 26,200 దగ్గర అయితే ఉంది ప్రజెంట్ మార్కెట్స్. సో ఇక్కడ ఈ 1000 పాయింట్స్ రేంజ్లోనే ఉండడానికి కారణం మన రిటైలర్స్ అని చెప్పుకోవచ్చు, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్. వీళ్ళైతే ఎఫ్ఐఎస్ అయితే 35,000 crores అయితే సెల్లింగ్ అయితే చేసేసి వెళ్ళిపోయారు. సో వాళ్ళు ఎప్పుడైతే మన మార్కెట్స్లోకి రిటర్న్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అప్పుడే మన మార్కెట్స్ అగ్రెసివ్గా పైకి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అప్పటి వరకు బేరిష్గానే మార్కెట్ సెంటిమెంట్ అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్ అయితే కవర్ చేయాలనుకుంటున్నాను, అది బడ్జెట్ అయితే ఉంది. ఫిబ్రవరి 1వ తారీఖున మన నిర్మలా సీతారామన్ గారు మన ఇండియన్ బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు. సో ఆ బడ్జెట్ అనేది కొంచెం పాజిటివ్గా ఉంటే మార్కెట్కి, సెంటిమెంట్కి ఆ రోజు మాత్రం పెద్ద మూవ్ అయితే వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఇంకా 10 డేస్ అయితే వెయిట్ చేయాల్సి ఉంది. నియర్లీ 5 ట్రేడింగ్ సెషన్స్ ఉన్నాయి ఈ గ్యాప్లో. ఈ 5 ట్రేడింగ్ సెషన్స్ అనేవి కొంచెం క్రూషియల్గా మారుతాయి. మార్కెట్స్ని ఇంకా కిందకి తీసుకెళ్ళడానికి కూడా ట్రై చేస్తారు ఎఫ్ఐఎస్ మోస్ట్లీ అనుకుంటున్నాను నేనైతే. ఇక Nifty, bank Nifty, Sensex key important and support levels అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ రోజు జరిగిన యాక్టివిటీ ప్రకారం అయితే వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయిన 25,000 అయితే 25,500 అయితే మార్కెట్ అయితే nifty అయితే బ్రేక్ చేసేసింది. బ్రేక్ చేసి అయితే క్లోజింగ్ అయితే 25,200 దగ్గర అయ్యింది. సో ఈ 25,200 నియర్లీ 350 పాయింట్స్ అయితే పడింది నిన్నటితో పోలిస్తే మనం చూడొచ్చు nifty. అండ్ సెన్సెక్స్ అయితే నియర్లీ 1000 పాయింట్స్ పడింది. banknifty అయితే నియర్లీ 500 పాయింట్స్ అయితే పడింది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఇప్పుడు వరకు మాట్లాడుకున్న ఫ్యాక్టర్స్ అన్ని మన మార్కెట్స్ అయితే నెగిటివ్గా మూవ్ చేశాయి. ఇప్పుడు మనం చూస్తే రేపటికి మన రేపటికి మన key important and support levels ఇప్పుడైతే చూద్దాం. ఈ 25,500ని బ్రేక్ చేసింది మార్కెట్. సో 25,200 దగ్గర క్లోజ్ అయింది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా, మన ఫారిన్ ఇన్వెస్టర్స్ ఖచ్చితంగా ఈ 25,000 లెవెల్స్ వరకు కూడా మార్కెట్ని తీసుకురావడానికి ఖచ్చితంగా ట్రై చేస్తారండి. ఎందుకంటే ఇది ఒక సైకలాజికల్ లెవెల్ కాబట్టి. సో ఈ 25,000 లెవెల్ వరకు కూడా వచ్చి సపోర్ట్ తీసుకోవచ్చు అనుకుంటున్నాను నేను. మార్కెట్ అయితే నియర్లీ 200 పాయింట్స్ ఫాల్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కమింగ్ డేస్లో. అండ్ అప్వర్డ్గా అయితే నేనైతే ప్రజెంట్ అయితే బేరిష్గా అయితే థింక్ చేస్తున్నాను. అప్వర్డ్గా మూవ్మెంట్ వచ్చేది కొంచెం కష్టం అయితే కనిపిస్తుంది ప్రజెంట్ అయితే. నియర్లీ జనవరి 5th నుంచి అయితే, జనవరి 5th నుంచి మన మార్కెట్స్ ప్రతిరోజు నెగిటివ్లోనే క్లోజ్ అవుతున్నాయి ఆల్మోస్ట్. జనవరి 5th నుంచి ఇప్పుడు వరకు ఒక 18, జనవరి 5th నుంచి ఈ రోజు వరకు 20th వరకు నియర్లీ 12 ట్రేడింగ్ సెషన్స్ ఉంటాయి. ఈ 12 ట్రేడింగ్ సెషన్స్లో మార్కెట్ నియర్లీ 2 ట్రేడింగ్ సెషన్స్ మాత్రమే గ్రీన్లో క్లోజ్ అయింది. సో ఇవన్నీ కొంచెం మన మార్కెట్స్ని చూసి అయితే ఇన్వెస్ట్ చేసుకోవాల్సి ఉంది. ఇక banknifty విషయానికి వస్తే banknifty కూడా నిఫ్టీ లాగానే Gap Down ఓపెన్ అయింది. Gap Down ఓపెన్ అయిన తర్వాత మనం చూడొచ్చు, Gap Down ఓపెన్ అయింది ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్. తర్వాత ఆ 15 మినిట్స్ క్యాండిల్ లోని బ్రేక్ చేసుకుంటూ అయితే ఇంకో క్యాండిల్ అయితే వెరీ బిగ్ క్యాండిల్ అయితే ఫామ్ అయింది. 50% బాడీ అయితే కింద క్లోజ్ అవడం వల్ల ఇంకా బేరిష్ సెంటిమెంట్ అనేసి మార్కెట్ డైరెక్షన్ అయితే మనకు అర్థమైపోయింది. So very important support level అయితే ఈరోజు తీసుకునింది మార్కెట్. మనం ముందు నుంచి మాట్లాడుకుంటున్నాం ఈ 59,400 సపోర్ట్ లెవెల్. సో ఈ సపోర్ట్ లెవెల్ అయితే ఈరోజు తీసుకొని మార్కెట్ అక్కడే స్టే అయింది. ఇది కానీ రేపు కానీ బ్రేక్ అయితే మాత్రం ఈ 400ని బ్రేక్ చేసుకుంటూ అయితే మార్కెట్స్ నియర్లీ 59,000 వరకు కూడా వచ్చేదానికి కూడా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి చాలా ఎక్కువ. సో నేనైతే Gap Down అవుతుంది అండ్ మార్కెట్ మూవ్మెంట్ అయితే బేరిష్గా టర్న్ అయింది అని అయితే నేనైతే అనుకున్నాను. రేపు మేబీ విక్స్ ఫ్యాక్టర్ కూడా నియర్లీ 7% అయితే పెరిగింది ఈ రోజు. నియర్లీ 13%, 13 దగ్గర ఉంది విక్స్ ఫ్యాక్టర్ అయితే. సో ఈ విక్స్ ఫ్యాక్టర్ కూడా పెరగడం వల్ల కొన్ని ఫియర్స్ అనేవి వస్తున్నాయి మార్కెట్లో. సో ఈ సెంటిమెంట్ అనేది ఇంకా బేరిష్గా కూడా మారచ్చు అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఒకవేళ Gap Up అయ్యి అబౌవ్ ఈ 59,500 లెవెల్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం 15 మినిట్స్ క్యాండిల్ స్ట్రాంగ్గా అయితే మన మార్కెట్స్ పైకి అయితే వెళ్ళడానికి ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. లేకపోతే మాత్రం 59,000 వరకు కూడా banknifty రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అక్కడ కొంచెం సపోర్ట్ తీసుకోవచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా నిఫ్టీ banknifty లాగానే Gap Down ఓపెన్ అయింది ఈ రోజు చూస్తే 28th. Gap Down open అయిన తర్వాత డే ఆ 15 మినిట్స్ క్యాండిల్ క్లోజింగ్ని బ్రేక్ చేసుకుంటూ అయితే డౌన్వర్డ్ మూవ్మెంట్ అయితే చూసాం. అగ్రెసివ్గా అయితే మూవ్ అయింది. నియర్లీ 1000 పాయింట్స్ మూవ్ అయితే వచ్చింది సెన్సెక్స్లో. ఎవరైతే సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీలో ఈరోజు పుట్ ఆప్షన్ తీసుకుని ఉంటారో వాళ్ళకైతే మంచి రిటర్న్స్ అయితే వచ్చింటాయి. అండ్ రేపటికి ఈ సెన్సెక్స్లో ఇంపార్టెంట్ లెవెల్స్ మాట్లాడుకుంటే మనకు తెలుసు ఆల్రెడీ సెన్సెక్స్లో ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే ఈరోజు క్లోజ్ అయిన లెవెల్ మనం చూసుకుంటే ఈ 82,000 82,200 కింద అయితే క్లోజ్ అయింది. నియర్లీ 82,000 బ్రేక్ అయితే మాత్రం రేపు మార్కెట్స్లో వెరీ బిగ్ మూవ్ అయితే వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 82,000 బ్రేక్ కావాలండి. బ్రేక్ అయితే మాత్రం 81,500 కూడా నియర్లీ 700 పాయింట్స్ కూడా ఫాల్ కూడా మనం చూడొచ్చు. సో ఈరోజు మార్కెట్ ఎండింగ్ టైంకి మనం చూస్తే లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మనం చూస్తే నియర్లీ 400 పాయింట్స్ ఫాల్ అయితే వచ్చింది. సో ఇంత పెద్ద ఫాల్ రావడం అనేది లాస్ట్ 3 మంత్స్లో ఎప్పుడు జరగలేదు. సో లాస్ట్ 3 మంత్స్లో ఎప్పుడు జరగలేదు కాబట్టి రేపు నేను మార్కెట్స్ అనేవి Gap Down అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బేరిష్ సెంటిమెంటే ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ Gap Up open అయితే మాత్రం ఈ 82,500 లెవెల్ని అయితే బ్రేక్ చేయాలి. అప్పుడే మార్కెట్స్ అనేవి పైకి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అండ్ గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ అన్నీ కూడా నెగిటివ్లో ఉండడం మనం చూస్తున్నాం. ఈ వార్ ఇష్యూస్ కానీ, పొలిటికల్ టెన్షన్స్ కానీ, సో ఇవన్నీ గోల్డ్ అండ్ సిల్వర్ పెరగడం కానీ, ఇవన్నీ వచ్చేసి ప్రతి ఇండెక్స్ అనేది మనం చూడొచ్చు 1% పైనే పడింది డాక్స్ ఇండెక్స్ కూడా. అండ్ ఏషియన్ మార్కెట్స్ కూడా కొంచెం ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయి. సో ఇవన్నీ ఇండైరెక్ట్గా ఇండియాని ఎఫెక్ట్ చేయడం వల్ల ఈ negative newses, couple of negative newses మన మార్కెట్స్ అనేవి పడ్డం అయితే జరిగింది. సో మన డైలీ అనాలిసిస్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి మన వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్కి. Thank you so much.